ఆ టెన్షన్ పోయింది. పేరు పేరు అందరి పేరు చెప్పిండు. బాలరాజన్న, జయంతన్న, తమ్ముడు శ్రీనివాస్ గౌడ్, మా గణేశాచారి, మా ఆనందన్న, ఇద్దరు విజయ్ కుమార్లు, మా ఇద్దరు అక్కలు, మేము అనుకోకుండా అందరి పేరు చెప్పారు. అందరికీ పేరు పేరున నమస్కారం. గౌడ సంఘాల ఐక్య వేదిక నా చరిత్ర గిదని, నా సాహసం గిదని మరోసారి భావి తరాలకు చెప్పేటువంటి గొప్ప సాహసమే ఈ విగ్రహ ఆవిష్కరణగా నేను భావిస్తా ఉన్నాను. మహనీయుల విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడం, వారి జయంతి ఉత్సవాలు, వారి వర్ధంతి సభలు దండలు వేసి జరుపుకోవడం అంటే ఉత్సాహం కోసమో లేదా పేరు కోసమో జరుపుకునేది కాదు. ఇది బాజాప్తా రేపటి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మనం గివెళ్ళం అని చెప్ చాటి చెప్పేటువంటి కర్తవ్యాన్ని గుర్తు చేస్తానే నేను భావిస్తాను. నన్ను తీసుకొచ్చి నాకు అన్నిటికీ ఎలిజిబిలిటీ అయినప్పుడు, అన్ని రకాల తాకత్ శక్తి ఉన్నప్పుడు ఎందుకు లేదు అని అనుకుంటాను. కానీ ఈ పని చేసినా కూడా ఉన్నారు. నేను మన మైసూరు రాజా వాళ్ళ వంశాన్ని కలిసిన నేను వాళ్ళు చూసినప్పుడు గర్వపడ్డా నేను. అట్లేం లేదు, దేశంలో అక్కడక్కడ అనేక రాజ్యాలు గొప్పగా పరిపాలించినటువంటి రాజులు కుమ్మరులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, రకరకాల పద్ధతుల్లో ఉన్నారు, అట్లేం లేదు. కానీ ఆనాడు ఈ చైతన్యం లేని, ఈ పాట లేని, ఆట లేని, ఇంత గొప్ప సమాచార విప్లవం లేనినాడు వాళ్ళంత గొప్ప లేదు. కానీ గుడిసెన్నా చిన్న రేకుల షెడ్డున్నా అలా మనోడు ఒకడు ఎంబీఏ చదువుకొని ఉన్నాడు. మన విద్యార్థిని ఎంసీఏలో ఇంజనీరింగ్ చదువుకొని ఉన్నాడు. అంటే ఈ కంప్యూటర్ యుగంలో, ఇంత చదువుకున్న యుగంలో, నిమిషాల మీద ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే యుగంలో ఎందుకు ఇట్లయినా తప్పకుండా ఆలోచన చేసుకోవాల్సిన ఉన్నది. మాటలు మాత్రమే కాదని దానికి సంబంధించిన ఆచరణ ముఖ్యమని చెప్పి కూడా అనుకుంటాను మనం. కానీ గీట్ రాయి నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదువుతున్నా, నాకు మార్కులు మా నాకు మార్కులు మాత్రమే యాభై శాతం వచ్చినాయంటే గీట్ రాయి కాదు. ఎన్ని గంటలు, ఎంత శాతం, ఎన్ని మీటింగ్లు, ఎంతమంది లీడర్లు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత గోల్ కొడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎట్లా గోల్ కొడుతున్నా ఆలోచించుకోండి.
అవును, ఏదన్నా ఏం చేస్తారు వాళ్ళు? నేను ఐక్యత లేనప్పుడు, చైతన్యం లేనప్పుడు, స్ఫూర్తి లేనప్పుడు, నీలో ఏదో బలహీనత ఉన్నప్పుడు నీలో చెప్పబడితే ఇప్పుడు రామలింగం పాడిన పాట అంతా అన్నీ అలానే ఉంది. ఎవరు మన కారకులు? నీ రాతను రాసుకునే శక్తి లేనప్పుడు, నీ చరిత్రను చెప్పుకునే శక్తి లేనప్పుడు, నీకు నువ్వు ఎదగనప్పుడు ఇంకొకరిని నిందించడం కంటే కూడా మనది మనమే నిందించుకొని మనం ఎవరమో, మనం ఎక్కడున్నామో, మనం ఏం చేయాలో ఆ గమ్యాన్ని నిర్దేశించుకొని ముందుకు పోవాలని మాత్రం నా చిన్న సూచన చేస్తున్నాను. ఎందుకంటే శ్రీనివాస్ గారు మాట్లాడుతుంది కదా, మాట్లాడలేను నేను. ఆయన ఆయన మాట్లాడతాడు, రేపు మందకృష్ణ మాట్లాడతాడు, కానీ నేను మాట్లాడలేను. ఇంకా ఒకసారి మేము ప్రజానాయకుడుగా అయిన తర్వాత నాయకులు చాలా మంది ఉంటారు, కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన కొద్ది మంది ఉంటారు. ఆ ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత ఆ వారసత్వాన్ని, ఆ చరిత్ర నిలబెట్టుకుంటే మరింత తక్కువ మంది ఉండే ఆస్కారం ఉంటుంది. ఒకసారి మనం దానికి వచ్చిన తర్వాత పొత్తుల సభ్యులాగా ఉండాలని, అందరి మనుషుల్లాగా ఉండాలని, అన్ని వర్గాల ప్రజల ప్రజలు కాపాడే ప్రయత్నం చేస్తాం కావచ్చు. కానీ అంతిమంగా ఒకటి మాత్రం ఉంటుంది, ఏ రాజ్యాంగం అయితే ఏ రాజ్యాంగం అయితే అందరికీ సమాన హక్కులు కల్పించిందో, ఏ రాజ్యాంగం అయితే సంపూర్ణంగా అర్థం చేసుకునేటువంటి టాలెంట్ ఉంటుందో, ఈ వర్గాలకు ఇంకా సమాజ ఫలాలు అందట్లేదని చెప్పి అనుకున్నామో, ఆ రాజ్యాంగం రాసిన సంపూర్ణ ఫలాలు అందాలంటే ఆ జాతుల వర్గాల యొక్క సమస్యలు తెలిసినటువంటి మెరిట్ ఉన్నోడు మాత్రమే రాజ్యాధికారం చేయాలని మాత్రం నేను భావిస్తాను. కాబట్టి ఇవాళ నిజంగా ప్రతి దానికి మెరిట్ ఉంటుంది, కానీ రాజకీయాలకు కూడా మెరిట్ కావాలి. ఆ మెరిట్ ఏంటంటే సామాన్య ప్రజల యొక్క సమస్య అర్థం చేసుకొని, ఆ బాధలు గాథలు అర్థం చేసుకొని, రాజ్యాంగ స్ఫూర్తిని కూడా అర్థం చేసుకొని. అంబేద్కర్ ఒకటే మాట చెప్తాడు, డెవలప్మెంట్ రండి, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పడమే కాకుండా సమస్త సంపదలు సమస్త ప్రజానికానికి అవి అవసరాలు తీర్చాలని చెప్పి చెప్పిండు. కానీ ఎవరు ప్రధానమంత్రి అయినా, ఎవరు ముఖ్యమంత్రులైనా, ఏ పార్టీ అధికారంకి వచ్చినా మాత్రం డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఎందుకు సామాన్యులకి ఇన్ని రకాల సమస్యలున్నాయో చెప్పుకుంటూనే పోతా ఉన్నాను తప్ప, ఏ అంబేద్కర్ ఇరవై ఏళ్ళ తర్వాత కులాలు లేని, మతాలు లేని, అంతరాలు లేని ఒక మంచి నవ సమాజం ఏర్పడుతుందని చెప్పి కలగన్నాడు.
అంబేద్కర్ కళ్ళుగన్న ఆశించిన రాజ్యాంగం రాసుకున్నటువంటి ఆ సంపూర్ణ స్వేచ్ఛ, సంపూర్ణ సమానత్వం మాత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలతో కూడా రాని మాట వాస్తవం. అది మనం చెప్పట్లే, వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎక్కడో అక్కడక్కడ తన్నుకొని వచ్చిన లీడర్లు ఉన్నారు తప్ప, తన్నుకొని వచ్చిన అక్కడక్కడ ఈ జాతుల నుంచి కూడా ప్రధానమంత్రి ఉన్నారు, ఈ జాతుల నుంచి కూడా అక్కడక్కడ ముఖ్యమంత్రి కూడా అయిన ఉన్నారు, ఈ జాతుల నుంచి కూడా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఒక బలమైన నాయకులు ఎదిగిన వారు ఉన్నారు. రేపు ఈయన కెపాబిలిటీ ఉంది అని చెప్పి పేరు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు లేక. కానీ సమాజం యాజ్ ఎ హోల్, సమాజం యాజ్ ఎ హోల్ మాత్రం సంపూర్ణంగా సాధించుకునేది చాలా తక్కువ అని చెప్పి మనం చేస్తాం. ఎదిగిన తర్వాత ఓన్ చేసుకొని ఆయన కాపాడుకునే సందర్భం ఉండొచ్చు, కానీ ఎదగడానికి మాత్రం ఇది ఒక మెట్టులాగా మాత్రం ఇక్కడ ఉపయోగపడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోండి, మనం ఎవరిని నిందించడం తగదిప్పుడు. మనకు మనమే నిందించుకొని మనం ఎవరమో మన చరిత్ర ఏందో నిర్ధారించుకొని మన రోడ్ మ్యాప్ ఏందో రచించుకొని ముందుకు పోయే ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పి. అన్నీ ఉన్నాయి, పైసలు లెక్క కాదు, పైసలు ఉన్నాయి, తెలివి ఉన్నది, సాహసం ఉన్నది. ఇలా సర్దార్ పాపన్న సాహసానికి కమిట్మెంట్కి మారుపేరు ఆయన, మారుపేరు ఆయన. ఇంత సాహసం చాలా తక్కువ ఉంటుంది అన్నింట్లో. మనం మొన్ననే మా గణేశాల పిలిస్తే పోయినా, అరే ఇల్లునిచ్చింది మనమే, ఇల్లునిచ్చింది మనమే, ఇవాళ వ్యవసాయానికి పనిముట్లు ఇచ్చింది మనమే, వ్యవసాయం చేసింది మనమే, ఈ దేశ ప్రజానికానికి బుక్కడి బోబెట్టింది మనమే, కానీ మనం మాత్రం ఎక్కడో ఉండిపోయినామని చెప్పి చెప్పింది. ఇలా కూడు గుడ్డ నీడ, కూడు గుడ్డ నీడ మొత్తం మానవాళికి, ప్రపంచంలో ఉన్న జీవరాశులకు కానీ మానవాళికి కానీ అవసరం ఉంది అంటే ఈ మూడే చెప్తారు. ఈ మూడు ఎవరు ఇచ్చిందంటే ఈ మూడు కూడా ఈ వర్గాలే ఇచ్చింది. తిండినిచ్చింది ఈ వర్గాలే, ఇల్లునిచ్చింది ఈ వర్గాలే, గుడ్డనిచ్చింది ఈ వర్గాలే. కానీ అన్నీ ఇచ్చి అన్నీ తానై తనకు మాత్రమే అలా అడుక్కునేటువంటి స్థాయి ఎందుకు వచ్చిందో ఇవాళ చైతన్యవంతమైనటువంటి సంఘాలు ఆలోచన చేయాలి, చైతన్యవంతమైనటువంటి ఇలా మేధావులు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పుడు ఆ శ్రీనివాస్ గౌడ్ బాధతో చెప్తాడు, ఎన్ని బాధలు ఉంటే అవి చెప్పడానికి వీలు లేదు. కార్డు కొట్టించుకొని పోతే ఈ కార్డు పైసల కోసం వస్తారా అని చెప్పి అట్లా అవ అవమానకరంగా మాట్లాడే ఉంటారు. కానీ ఇవాళ మనం చూసినాం, మందకృష్ణ మాదిగా ఒక్కడే కావచ్చు కాక ఒక్కడే కావచ్చు కాక తన నమ్మిన సిద్ధాంతం కోసం ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేస్తే తప్ప అది సాధ్యం కాలే. ఇవాళ ఎన్ని సంవత్సరాలు ఇంపార్టెంట్ కాదు, గమ్యాన్ని ఆశయాన్ని ముద్దాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగా నిలిచిపోయింది.
కానీ ఇక్కడనేమో ఏ ఏ కులానికి ఆ కులం ఇవి అందరూ తెలిసిపోయింది, వీళ్ళు ఎన్నటికీ ఐక్యమటలు కాదు అని మన బలహీనత తెలిసిపోయింది. కాబట్టి వాళ్ళలో ఉన్న ఐక్యత ఇలా లేదని కూడా అర్థమైంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా అనేక మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా కూడా ఎక్కడో సాధ్యం అవుతలేదు. కాబట్టి దయచేసి సందర్భం వచ్చినప్పుడల్లా కనీసం చేయాల్సిన పని చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారని నమ్మకం ఉన్నవాని కాబట్టి ఆ విజయం పరంపరలో మనందరూ ఐక్యంగా కలిసి కలిసి ముందుకు పోదామని ఇవాళ సర్వాయి పాపన్న ఆశయాలని మరొకసారి స్మరించుకుంటూ మనందరం ఐక్యంగా మన జాతుల్ని కదిలించడంలో ముందు భాగాల సంఘాలు నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతకి జై.
ఇప్పుడే వాస్తవానికి ఈటల రాజేందర్ సుదీర్ఘ తెలంగాణ ఉద్యమానికి ముందు, ఉద్యమం తర్వాత మనకు తెలిసిందే. ఉద్యమానికి రెండు వేల ఒకటి నుండి ముందు, రెండు వేల ఒకటి తర్వాత కేసీఆర్ గారు నెంబర్ టూగా ఉంచుకుంటూ చిన్న చిన్న వాటి వచ్చినప్పుడు ఈరోజు బీఆర్ఎస్ పతనానికి ప్రధాన పునాదే ఈటల రాజేందర్ మనకు తెలుసు. వారిని ఎప్పుడైతే వదులుకున్నారో బీఆర్ఎస్ అంతకంతకు తగ్గుకుంటూ, అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారింది. ఈరోజు బీఆర్ఎస్ వాస్తవానికి పార్లమెంట్లో ఒక తెలంగాణ ఉద్యమ పార్టీ అని చెప్పుకునేటువంటి పార్టీ కూడా ఈరోజు పార్లమెంట్లోనే కనుమరుగైన పరిస్థితి. అంటే ఎవడు చేసిన పాపానికి వాడే కారణం అన్నట్టుగా ఈరోజు కేసీఆర్ తన దువ్వు తవ్వుకున్న గోతిలో ఈటల రూపంలో ఆయన పడడం జరిగింది, అందులో పడేయడం జరిగింది. వారి శక్తి తెలుసు కాబట్టి ఈటల రాజేందర్ మాట్లాడితే ఒక సిద్ధాంతం చాలా ఒక థియరీ కనిపిస్తూ ఉంటది. ఎందుకంటే వారి బ్యాక్గ్రౌండ్ అట్లాంటిది కాబట్టి వారికి సంబంధించిన విషయం చాలా అద్భుతంగా మాట్లాడగలుగుతారు. కాబట్టి మొట్టమొదటిసారి పాపన్న ఈ చిక్కడపల్లిలో గత పది సంవత్సరాల సంధి జరుగుతుంది కాబట్టి వారు ఎంపీ స్థాయిలో ఈ కార్యక్రమానికి అంతకుముందు కూడా చాలా సార్లు మేము ఆహ్వానించడం కానీ పని ఒత్తిడి వల్ల వారు రాలేకపోయారు. ఇప్పుడైనా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా మల్కాజిగిరి ఎంపీగా ఉన్నారు కాబట్టి, ఎందుకంటే నేను కూడా వారి ఓటర్నే, ఎల్బీ నగర్ నియోజకవర్గం మొన్న కూడా అన్నకి, కాబట్టి ఖచ్చితంగా మీ అందరం కూడా పనిచేసినాం. దుర్గాన మీ అందరూ తెలుసు మేమంతా కూడా. ఎందుకంటే మల్కాజిగిరిలో ఏంటంటే అంత పెద్ద నియోజకవర్గంలో వారు గెలవడం అనేది మామూలు విషయం కాదు. అది అది చెప్పుకో అసలైన కమ్యూనిస్ట్ అన్ననే, అది తప్పదు. సిద్ధాంతం అనేది అన్న మీద మన అగ్రకులాల దాడి చాలా పెద్ద ఎత్తున జరిగింది హుజురాబాద్ లో కానీ గతంలో తర్వాత కూడా. ఆ దాడి తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం ఐక్యం కావాల్సిన అవసరం ఉంటది. అక్కడ లేకపోతే ఆడ మల్కాజిగిరిలో మరి అగ్రకులాలు గెలిచే పరిస్థితి ఉంది. మొట్టమొదటిసారి అవకాశం వచ్చింది బీసీకి, ఖచ్చితంగా అందరూ కూడా ఐక్యమై గెలిపించుకున్నారు అనేది నాకున్నటువంటి, ఎందుకంటే నాలాంటి వాడే ఓటేయగలిగిందంటే అది అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈటలన్నా కూడా వారు మొట్టమొదటిసారి హాజరైనందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమం కూడా ముగిసింది. ఇప్పుడే మన పంజాల శ్రావణ్ కర్ణాటక సంబంధించిన పోస్టరు ఈటలన్న చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు. చిరంజీవులు గారు కూడా రిటైర్ ఐఏఎస్ ఆఫీసరు చిరంజీవి గారు కూడా వచ్చిర్రు. వారు ఆలస్యంగా వచ్చారు కాబట్టి వారు మాట్లాడలేకపోయినాం, క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు వందన సమర్పణ మన బాలవాణి వెంకటేష్ గౌడ్ గారు చేస్తారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్క సోదరునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ భోజనం చేసి పోవాలని కోరుచున్నాను. Thank you.